నేత్ర మున్సిపాలిటీ చెత్త తీసుకెళ్లే ఆవిడ దగ్గర డబ్బు ఇస్తున్నాను కదా, డబ్బు తీసుకొని నోరు మూసుకొని వెళ్ళు, నోటికొచ్చినట్టు వాక్కు అని డబ్బుని ఆవిడ మొహాన్ని విసిరికొట్టి అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్తూ ఉండగా అంతలో మిథున బయటకు వచ్చి ఆ దృశ్యం చూసి షాక్ అయిపోతూ ఇక నేత్ర వెళ్ళగానే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఎందుకు అలా అరుస్తుంది అని అడగటంతో ఆవిడ మందు తాగుతుంది, సీసాలు ఎత్తుకెళ్తాం, పైగా మందు తాగిందే కాకుండా మేము సీసాలు ఎత్తుకెళ్తున్నా కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ డబ్బుని విసిరికొడుతూ చాలా చులకనగా మాట్లాడుతుంది అని ఆవిడ చెప్పడంతో మిథున షాక్ అయిపోతూ ఏంటి ఆవిడ మందు తాగుతుందా అని అడుగుతూ ఉంటుంది. తాగటం ఏంటమ్మా ఫుల్గా తాగుతుంది అని చెప్పడంతో మిథున షాక్ అయిపోతూ నేత్ర ఇంట్లో లేని సమయంలో తన రూమ్లోకి వెళ్ళి రూమ్ అంతా వెతగ్గా కొన్ని ఐడి కార్డులు కనపడతాయి. వాటి మీద నేత్ర అని కాకుండా కవిత అని రాసి ఉంటుంది. అది చూసి ఏంటి తన పేరు నేత్ర కదా, కవిత ఉందేంటి అని అనుకుంటూ వెంటనే నేత్ర గురించి ఎంక్వైరీ చేసి ఒక వీడియో సంపాదించి ఆ వీడియో తీసుకొని ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సార్ నేత్ర కావాలనే నా భర్తని ఈ కేసులో ఇరికించింది సార్ అని చెప్పడంతో అవునా, అందుకు ప్రూఫ్ ఏంటి అని ఎస్ఐ వెటకారంగా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో వెంటనే మిథున ఒక వీడియో తీసి ఇదిగోండి ఈ వీడియో చూడండి అని ఎస్ఐ చేతికిస్తుంది. ఎస్ఐ ఆ వీడియో చూసి షాక్ అవుతూ ఉంటాడు.